ఏమిటి ఏమిటంత కొంపలు మునిగే పని ఏమిటని?
చెప్తాగా, రా ఇలా కూర్చో. గురు గురు, నాకు మాటిస్తావా?
అమ్మో ఏమను, నన్ను ప్రేమించమనో పెళ్లి చేసుకోమనో తల్లిని చేయమనో బల్లిని చేయమనో అడుగుతావు.
అవేం కాదులే, ఒక్కసారి నీ జుట్టులోకి వేళ్లు పోనిచ్చి.
ఏమిటి ఏమిటిది?
అబ్బా ఏం లేదులే, నవలలో ఇలా రాస్తారు కదా, ఆ మజా ఏంటో చూద్దామని. అయిపోయింది లే.
అమ్మయ్యా,
అబ్బా ఎంత మట్టో.
ఏమిటి ఆ మట్టే నీ మొదటి జీతంలా ఫీల్ అయిపోతున్నావా?
నీకు తెలీదు గురు, అసలు ఆడది మగాడి నెత్తిని చేయి పెట్టేది ఈ మట్టి కోసమే. మొగుడి బుర్రలో దొరికే గోరంత మట్టే ఆడదానికి కొండంత దీపం. ఆడది కోరుకునేది మట్టి బుర్ర మగాణ్ణే కాని మేధావిని కాదు.
ఆహా, నీ వెర్రానందం వెనకాల ఇంత కుట్రుందా? ఓ పిచ్చిదానా, ఏ రోజుకు ఆ రోజు కటింగ్ చేయించుకుందాం అనుకుంటూ నెల రోజులుగా తలంట పోసుకోవడం వాయిదా వేయడం వల్ల నీకు ఈ మట్టి భాగ్యం కలిగింది కానీ నాకు తెలియలేక కాదు. వస్తా.
ఓరి తలకమాసిన గురువా.
ఆహా, నీకు సమ్మర్ కట్టింగ్ లోనే కాక సంగీతంలో కూడా ప్రవేశం ఉందన్నమాట. అబ్బో, దీనికి అర్థం ఏమిటయ్యా? నీకు పొగడతలు నచ్చవనా? సరే అలాగే. అవును, మీ షాపుల్లో న్యూస్ పేపర్లు ట్రాన్సిస్టర్లు ఉండడం ఎరుగుతుంది కానీ ఈ మధ్య టీవీలు కూడా పెడుతున్నారా? మా కాలక్షేపానికి బాగానే ఉంటుందనుకో. ఆ ఖర్చులు కూడా మా మీద రుత్తారా? అమ్మో, మళ్ళీ తరువు పెరిగింది ఏమిటయ్యా? ఇప్పుడు నేనేమన్నానని?
ఏమీ అనకండి, వార్తల టైం అయింది, వినాలి.
సరే అలా కానీ.
నమస్కారం. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. విజయదశమి పర్వదినాన్ని ఇవాళ సంప్రదాయబద్ధంగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. దసరా సందర్భంగా రాష్ట్రపతి, ప్రధాని దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్రంలో అనావృష్టి పరిస్థితుల దృష్ట్యా వ్యవసాయ రుణాలపై వడ్డీ మాఫీ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఆహా, ఏమి ఫిగరు! మన టీవీలో ఇలాంటి అప్సరస.
అభివృద్ధి పథకాల దేశవ్యాప్తంగా మన రాష్ట్రానికి 5వ స్థానం.
ఇది కళా నిజమా? 100కి 150 మార్కులు కొట్టేసే ఫేసు,
ఇవాళ కొత్త ఢిల్లీలో విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
200 మార్కులు కొట్టే కళ్ళు, 300 మార్కులు కొట్టే ముక్కు, 400 రేంజ్లో నోరు.
నీటిపారుదల ప్రాజెక్టుల కోసం ఈ ఏడాది అదనంగా 38 కోట్ల రూపాయలు చేస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి.
ఇకపోతే ఆ పెదాలకి. అమ్మా అబ్బాయా, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆ అమ్మాయిని పొగుడుతుంటే నీకు ఆవేశం పెరిగిపోతుంది ఏమిటి?
గుడివాడ సమీపంలో ఈ ఉదయం జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మరణించారు, 16
ఆ అమ్మాయి మీద నీ చుట్టమైనట్టు చూపేమిటి?
అయినట్టు కాదు, నా చెల్లెలే.
మంది గాయపడ్డారు. భారత పాకిస్తాన్ జట్ల మధ్య హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో
మా అమ్మ కడుపున నా కోసం నా తర్వాత పుట్టిన నా సొంత చెల్లెలు.
ఆహా,
ఇవాళ జరిగిన ఒకరోజు క్రికెట్ మ్యాచ్లో
చాలా
అలాగా.
భారత జట్టు 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది.
ఇందాక మొహం చూసినప్పుడు అనుకున్నాను పోలికలు కట్టొచ్చినట్టు కనపడుతున్నాయి.
తుఫాను బీభత్స 22,500 పక్కా గృహాలు మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఓపెన్ కాంపిటీషన్ కనుకే యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన గోల్డ్ మెడల్ని మెళ్ళో తగిలించుకుని ఈ పని చేసుకుంటున్నాను.
నీకు ఉద్యోగం లేకపోతే ఏమిటో, నీ చెల్లెలు టీవీ న్యూస్ రైడర్ అయితేను.
నాకు నా పెళ్ళానికి రోటీ కపడావురు మకాన్ అదే చూసుకుంటుంది. మగాడికి అవే సరిపోతాయా? ఇంకెన్ని కావాలి? సిగరెట్లు, మందు, నిరోధులు.
చివర్లో అదెందుకు?
<laughs> అదే పొరపాటున ముందుగా కొడుకు పుడితే మళ్ళీ వాడిని పోషించడానికి చెల్లెల్ని కనాలి కదా. నాకు రిస్కులు అస్సలు పనికిరావు. ఇవాళ మీ డిప్పతో నా కోటా పూర్తయింది, వస్తా గురు. నా చిల్లరేటు బారైపోతా. రాజ్యం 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 రాజ్యం
నువ్వుండదురా.
రాజ్యం. ఎంతసేపు పిలవాలి? సుష్టుగా తిని దున్నపోతులాగా నిద్రపోతున్నావా? నువ్వా? అదనుకున్నాను.
పర్వాలేదే, పీక ముయ్య తాగినా ఇంకా చెల్లెలికి పెళ్ళానికి తేడా తెలుస్తుంది.
<laughs> ఓసి పిచ్చినా చెల్లి మా తల్లి, అసలు తాగేదే తేడా తెలియడం కోసం. ఎలక్షన్ ముందు రోజున పెద్ద పెద్ద నాయకులందరూ చిన్నా చితకా జనానికి ఎందుకు తాగబొంచుతారో తెలుసా? ఓటేయాల్సిన గుర్తుకి ఎగస్పార్టీ వాడి బొమ్మకి తేడా బాగా తెలుస్తుందని.
చాలే నువ్వు చేసిన నిర్వాకం, లోపలికి వెళ్ళు.
అలా చిరాకు పడిపోతావేంటే చిట్టి చెల్లెల? అసలు తెలుగాడపడుచంటే ఎలా ఉండాలి? అన్నగారు ఎదురవ్వగానే పట్టుచీర కట్టుకుని పాదాభివందనాలు చెయ్యాలి, కర్పూర హారతులు ఇవ్వాలి. ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటావో ఏమిటో.
అసలు నిన్ను అనుకోవాలి వదినా, నువ్వు మెత్తగ్గా ఊరుకుంటూ అడుగులకు మడుగులు ఎత్తబట్టే ఇలా తయారయ్యాడు.
నన్నేం చేయమంటావమ్మా, ఇదంతా నా తలరాత.
ఇలా అనుకుని ఏడుస్తూ కూర్చో. వెళ్ళు, ఆయన వెనక్కి వెళ్ళి పాద సేవ చేసుకో, వెళ్ళు. చిచి, ఏళ్ళొచ్చినా ఎందుకు మగ పుట్టక పుట్టి సిగ్గు అభిమానం లేకుండా పచ్చూసిన ఆంబోతులా బలాదురు తిరగడం తప్ప పనా పాట వెధవ జన్మ.
మీ చెల్లి ఇంకా నిద్రపోలేదు, ఏమిటండి మీ గోల?
గోల లేదు గొడవ లేదు, చెప్పింది చెయ్యి. రా. ఏమీ లేదులే, మన సౌండ్ ఆఫ్ మ్యూజిక్ కి చెల్లెలు గారు నిరసన ప్రకటించారు. రా.
కొంచెం లెఫ్ట్ లెఫ్ట్, చాలు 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 చాలు. రెడీ, ఓకే.
మొహం చూడు, ఎవరు రేప్ చేయడానికి వస్తున్నట్టు అలా బిగుసుపోవడం ఎందుకు?
ఏదో ఒకట్లే కానీ మన ఇద్దరిని కలిపి ఎవరైనా ఫోటో తీస్తే బాగుంటుంది కదా. ఎవరు తీస్తారబ్బా? హలో, మిమ్మల్ని.
ఏమన్నా మీరు
మా ఇద్దరికి కొంచెం స్టిల్ తీసి పెట్టండి.
టీవీలో వార్తలు
వెరీ సింపుల్.
సింపుల్ ఏంటండి, అదుర్సండి బాబా.
అది కాదండి, ఇలా పట్టుకోండి, నేను రెడీ చెప్పగానే ఇలా నొక్కండి.
మీరు నొక్కడం ఎందుకంటే సూపర్ అండి బాబా.
అబ్బా అది కాదండి, దీన్ని ఇలా పట్టుకోండి, నేను చెప్పగానే ఇక్కడ నొక్కండి. ఓకే రావే. రెడీ రెడీ అండి.
రెడీ అండి.
ఏమండి పైదండి.
కింద అనుకున్నానండి, పైదా అండి? అలాగేనండి.
నొక్కండి. అబ్బా ఎంత బాగుందో.
ఏమండి మరి ఆవిడంటే నాకు ఎంతో ఇష్టం అండి, ఆవిడతో ఫోటో తీసుకుంటానండి.
ఓ సింతేనా, వెళ్ళి పక్కన నుంచండి.
Thanks అండి.
రెడీ స్మైల్. ఓకే
thanks అండి.
ఓకే రావే.
గురు నువ్వా? రారా. ఏంటి వాళ్ళు ఎంత ధైర్యం చేసి నాగదిలోకి వచ్చేసావు? రేప్ చేస్తాడు భయమేలేదా?
అది
లేకపోతే నీకే మగతనం గుర్తొచ్చిందా?
అభే ఇవాళ రిపబ్లిక్ డే కదా, టీవీలో పోలీస్ పెరేడ్ చూపిస్తారేమోనని చూద్దామని.
ఏ గురు, అబ్బా మరీ అంత డ్యూటీ మైండ్ అయితే ఎలా గురు? ఎదురుగా పడుచు పిల్ల నేనుంటే ఇటు చూడక పెరే చూస్తానంటావేంటి?
అది ఎంతోసేపు లేదు, 10 నిమిషాలే.
అది చూస్తే ఏమొస్తుంది చెప్పు? ఆ 10 నిమిషాల్లో ఎన్నో ముద్దు ముచ్చట్లు తీర్చుకోవచ్చు. రా.
అమ్మో టైం అయిపోయింది, నీతో నాకు కుదరదు కానీ నా దారి నేను చూసుకుంటాను
వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రావాల్సిన వాడివేలే.
సార్.